Hello hi, welcome to Smart Little Bhavishya A to Z videos. Friends, మేము ఇవాళ వచ్చేసి పండగ కదా, శివరాత్రి కదా. సో వచ్చేసి మేము టెంపుల్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. సో ఇది టెంపుల్ అనమాట. మా ఇంటి దగ్గర హనుమాన్ టెంపుల్లో శివుడు పార్వతి దేవుళ్ళ కళ్యాణం అనేది జరుగుతుంది. సో వెళ్ళాం ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళాం. మా భవిష్య చూడండి ఎలా బాగా కాలు కడుక్కుంటుందో. సో మేము వెళ్ళే వరకు అది స్టార్ట్ అయిపోయింది కళ్యాణం అనేది. సో ఇలా అందరూ కూర్చున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసి దేవుని ఇక్కడ గణేశుడు విఘ్నేశ్వరుడు ఉన్నారు తండ్రి, పక్కన హనుమాన్ దేవుడు ఉన్నారు. సో అక్కడ ఇద్దరి దగ్గర దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి అలాగే పాలు తీసుకెళ్ళాం ఫ్రెండ్స్. పాలు కూడా అభిషేకానికి ఇచ్చేసాము. ఇంకా అభిషేకం టైం అయిపోయింది అన్నారు. సో అక్కడ వచ్చేసి వాళ్ళు ఒక పాట్ ఒక బిందెలో అనేది పోసారు, అది యూజ్ చేస్తారంట దేవునికి. సో ఇది అన్నమాట ఫ్రెండ్స్. చూడండి, కళ్యాణంలో కూర్చున్నాను ఫ్రెండ్స్, అక్కడ జరుగుతుంది కదా, సో అక్కడ కూర్చున్నాను. సో నేను, భవిష్య, బన్నీ, ఈయన మా హస్బెండ్ అనేది కూర్చున్నారు అందరం. సో ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. అసలు కళ్ళు ఎంత బాగా జరిగిందంటే అసలు చెప్పలేము. మీరే చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి నా ఫస్ట్ వ్లాగ్ అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. నేను ఇప్పటి నుంచి వ్లాగ్స్ అనేది పెడదామని అనుకుంటున్నాను. సో మా బన్నీ గారు చూడండి ఎంత బాగా కూర్చున్నారు. మా బన్నీ కూడా ఏం సతాయించలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి నా ఫస్ట్ వ్లాగ్. ఇది కళ్యాణం వినండి ఫ్రెండ్స్.
మనసు మారి భర్తకు చేరుకుంటుంది. భార్య మనస్సు ఎక్కడ చేరుకుంటుంది? భర్త మీద మాయ మరలుతుంది. మాయ అంటారు. ఏమంటారు? మా ఇది లోక కళ్యాణం కోసం అంటే వాళ్లను భూలోకానికి పిలిపించి కళ్యాణం జరిపిస్తున్నాం. దీన్నే లోక కళ్యాణము అంటున్నాం. వాళ్ళు కూడా ఇప్పుడు మనలాగనే, అవునా కాదా? శివుడికి రూపముందా? లేదు. శివుడికి రూపముందా? లేదు. రూపాన్ని తయారు చేసినాం. చేసినామా లేదా? చేయలే.
వీడియో తీస్తున్నా.
అమ్మవారి బొట్టు ఇవ్వు, కంకణం తీసుకో. అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు. ఉపవాసం ఎంతమంది ఉన్నారమ్మా? అమ్మో, చాలా మంది ఉన్నారు. 90% మీరే ఉన్నారు, మేము 10% ఉన్నాం. ఉపవాసంలో ఏమేమి చేయాలి ఒకసారి చెప్తారా తెలిసిన వాళ్ళు? ఉపవాసం అనగానేమి కొన్ని తెలుసుకోవాలన్నారు నాకు కూడా జర. అయితే కన్యాదానము అని చెప్తారు పెద్దవాళ్ళు. కన్యాదానం చేయాలి కదా. నెక్స్ట్ కార్యక్రమం ఏంది? కన్యాదానం. అన్నిటికంటే గొప్పది, జన్మ సుకృతం. అది దొరకాలంటే ఏ జన్మలో చేసుకోవాలి పుణ్యం. నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే.
శ్రీవారిణి పరివేష్టిత నామనేక కోటి బ్రహ్మాండ నామేకతామస్మైతి బ్రహ్మాండ మండలే ఆదిశక్తి కూర్మే వారాహంతో పరిభావ ప్రతిష్ఠితాన అతల వితల సుతల తల అతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకాఖ్య సప్తలోకానామూర్ధ్వా భాగే భూలోక భవర్లోక సువర్లోక మహాలోక జనలోక సప్తలోకాఖ్య సప్తలోకానామూర్ధ్వా భాగే రాత్రి ద్విగుణా స్థూల శక్తి తోమరా పరిగా పట్ట సామౌష్టిక కుంతదశాయుముఖీ పనీపినాకలిధేను అస్తరీల అస్తయుక్త్ర వజ్రాఖ్య షోడశ గోపాల పాలితే విశాలాక్షి మీనాక్షి కామాక్షి కుర్జిక మహాలక్ష్మి మహాదేవి సురప్రభ భ్రమరాంబ విద్యావాసిని యోగిని హిమరూపిణి కాత్రవేయి పూర్ణికాఖ్య అష్టాదశ పీఠదేవి సమలంకృతే యయ నియమాసన ప్రాణాయామ్య ప్రత్యాహార ధ్యాన ధారుణ సమాధిష్టంగా యోగనిష్ట విశ్వ శ్రీ నంది భృంగిరీటి వీరక వీరభద్ర పుష్పదంత అండాభరణ దండపాణి చండేశ్. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పక్షేమాక్ష కాంసే
బన్నీ
వాచస్తత్వవశేమహే పశూనాగం రోగమన్యస్య మహి శ్రీర్ధయతాం విషః కర్భమేన ప్రసాభూత మహిషం భవ గర్భమాం శ్రియం వాసయ మే కులే మా.
అమ్మ మాంగళ్య గౌరి అమ్మవారి ఆశీస్సులు, సుమంగళి గౌరి అమ్మవారి కళ్యాణ మహోత్సవము మంగళసూత్రాన్ని నమస్కారం చేసుకోండి అందరూ కూడా.
భవిష్య ఇట్లా పట్టుకోవా? భవిష్య ఇట్లా పట్టుకో, నేను తమ్ముని చూసుకుంటా. మంచి ఇట్లా పట్టుకో.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా కంఠే బధ్నామి శుభగే లోకకళ్యాణహేతునా మాంగళ్యధారణముహూర్తో అస్తు.
అక్కడ చూడు, అక్కడ చూడు,
శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యానావాహనాదేవతా శక్తి షోడశోపచార పూజాంచమహం కరిష్యే.
అలాగే పట్టుకో.
దేవుని దగ్గర దేవుని కళ్యాణం జరుగుతుంది.
ఎప్పుడు కూడా భార్యాభర్తలు పంతుల కూర్చొని మర్చిపోతే జేబు సైడ్ చూసుకోవాలి. జేబులో పైసలు ఉంటాయి కదా, బాగా గుర్తు పెట్టుకోండి. గుండె తర్వాత పైసలు కొంటాయి. ఏమా ఫస్ట్ జేబును చూసుకోండి. మళ్ళా పంతులు నాకు అక్కడ కూర్చోమన్నాడు ఇక్కడ కూర్చోమన్నాడు చెప్పొద్దు, ఇక నేను మర్చిపోతాం. మీరు ఏం చేయాలి? జేబును చూసుకోవాలి. జేబు తర్వాత హృదయం కనబడుతుంది, అవునా? జేబు తర్వాతనే కదా, ముందు జేబు తర్వాత హృదయం, ఓకేనా?
అట్లా ఉంచు.
మర్చిపోవద్దు. హృదయం అంటే ప్రేమ అమ్మ. భార్యాభర్తల అన్యోన్య దాంపత్య.